నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. Jammu కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో ఈ నెల 22వ తేదీన జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా విద్యానగర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మృతుల కుటుంబాలకు శాంతి కలగాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. విద్యానగర్ కాలనీ రోడ్ నంబర్ 8లో గల పార్క్ నుండి బయలుదేరి రోడ్ నంబర్ 3 గుండా మెయిన్ రోడ్డు మీదుగా తిరిగి పార్క్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది.
भारत माता के जय! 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 भारत माता के।
తీసిన ఆల్రెడీ అందరిది.
వందే వందే జై జవాన్. అమరవీరులకు, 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 అమరవీరులకు.
అది మనదే బాబుని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, भारत माता की जय! भारत माता की जय!
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కాలనీ అధ్యక్షులు శ్రీ అల్లంరెడ్డి గారు మాట్లాడుతూ, ఇంతటి దారుణ చర్యకు నిరసనగా చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ ర్యాలీ చేపట్టడం జరిగిందని, ఇలాంటి అమానుష చర్య పట్ల ప్రతి భారతీయుడి రక్తం ఉడికిపోతుందని, ఇకపై భారత్తో పెట్టుకుంటే వారికి ఉనికి ఉండదని హెచ్చరించారు. ఇలాంటి చర్యలు పునరావృతం అయితే ఎంతటికైనా తెగించడానికి మనం సన్నద్ధంగా ఉండాలని, అంతేకాకుండా ఆ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న దేశం ఏదైనా సరే దానిని అన్ని రంగాల్లో నిర్వీర్యం చేయటమే లక్ష్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారతదేశంలో ఉన్న పౌరులంతా ఒకటే, భారతదేశం ఎప్పటి కూడా ఒకటిగానే ఉంటుంది. భారతదేశానికి ఏమైనా నష్టం జరిగిస్తే భారతదేశంలో ఉన్న 150 కోట్ల ప్రజలందరూ కూడా ఏకమై ముక్త కంఠముతో ఖండిస్తూ తునాతునకలు చేయడానికి ఎవరైతే మనను నశింపజేయడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళను తునాతునకలు చేయడానికి కోసం కంకణం కట్టుకొని ఉన్నాము. ఓ ఖబర్దార్ ఉగ్రవాదులారా, టెర్రరిస్టులారా, మళ్ళీ మీరు ఇటువంటి వాటికి ప్రయత్నం చేస్తే ముక్కలు ముక్కలుగా నరికేసి మిమ్మల్ని మీరు ఎక్కడున్నారో, ఏ దేశం నుంచి వచ్చారో అక్కడికే ముక్కలు ముక్కలుగా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా, నా ఏ దేశం అడ్డొస్తే ఆ దేశానికే ముక్కలు చేయడం బరోబ్బరిగా జరుగుతుంది. మొట్టమొదటిగా మనం నియంత్రించినటువంటి ఆర్థిక విధానాలపై దెబ్బతీయడమే కాకుండా ఏ పౌరులైతే మనం వినాశనాన్ని కోరుకుంటున్నారో ఆ దేశం సర్వనాశనం చేయడానికి దేవుడు ఉంటాడు. దేవుడితో పాటు దేశ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో నినదించి భారత బార్డర్లో ఉన్నటువంటి సైనికులకు అండగా మొత్తం ప్రజలందరం కూడా ఏకమై గల్లీ గల్లీలో, ఊరు ఊరులో, పట్టణాల్లో ఒక ర్యాలీలనే కాకుండా అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఒకటే. ఇక్కడ జాతి మతం లేకుండా సెక్యులరిజంతో బతుకుతున్నాం. అదే విధానాన్ని కొనసాగించాలి. ఆ విధానాన్ని కొనసాగించకుండా ఈ దేశంలో ఉండి ఈ దేశానికి వ్యతిరేకంగా ఉన్న ఎవరైనా సరే, ఏ మతమైనా సరే, మన దగ్గర ఉన్నటువంటి వేరే వాళ్ళైనా సరే నరికి పాతరేయడమే జరుగుతుంది. ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్. జై జై మాతా, జై జై మాతా.
terrorist attack లో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆత్మశాంతి కోసం ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
2 నిమిషాలు మౌనం పాటిస్తాం. తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి ఒక పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, మిత్రులకు, పిల్లలకు, విద్యార్థులకు, యువతకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Silence please, silence please.
అలాగే మౌనం తర్వాత స్టార్ట్. భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సెక్రటరీ సతీష్ కుమార్, ఉపాధ్యక్షులు నవాజ్ రెడ్డి, వెంకటేశ్వర్లు, గౌరవ సలహాదారు కృష్ణారెడ్డి, విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వయోజనులు, విద్యార్థులు 150 మందికి పైగా పాల్గొన్నారు. దేశభక్తి, ఆధ్యాత్మిక చింతన, పర్యావరణం లాంటి ఎన్నో అంశాలతో ఆసక్తికర వీడియోలు పోస్ట్ చేస్తూ భారత్ను పునర్వైభవ స్థితికి చేర్చుట కొరకు నా వంతుగా చేస్తున్న ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని, విరివిగా సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్, భారత్ మాతాకి జై.